యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు. నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. దేవుడే మనకు బలము, దేవుడే మనలను ప్రేమించువాడు. ఆయనే మన కోట, ఆయనే మనలను రక్షించు దేవుడు, ఆయనే మన పక్షాన ఉండి నడిపించే నాథుడు. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలను నీవు దీవించు, ఆశీర్వదించు, బలపరచు, నడిపించు. వారి ప్రతి పనులలో నీవు తోడుగా, నీడగా, అండగా ఉండి నీవు నడిపించు. వారు ఏమైతే నీ యందు ఆశ కలిగి ఉన్నారో వారి యొక్క ఆశను నీవు నెరవేర్చి, నీవే సహాయమును దయచేసి, కాపుదలను దయచేసి, బలపరచి, ధైర్యపరచి నడిపించమని ప్రార్థిస్తూ నీ హస్తాలకు సమర్పిస్తూ అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.